ఏంది ఏంది మూసేది ఏంది మూసేది బయట వరంగల్ మొత్తం మాట్లాడుతున్నారు బయట మాట్లాడుదాం మాట్లాడదాం ఏంది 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 వచ్చింది నీ బతుంది నీ లేచి లేచొచ్చింది అనే చాలా లేచొచ్చిందా నేను సంపాదించింది అవునా అనే అవునా ఎవ ఎవరి దగ్గర కూర్ అందరూకు నీ అయ్య కుక్క కుక్కదే మాటలు మాట్లాడినావు అక్క అయ్య గురించి నాయ గురించి నేను కుక్కదా ఎట్లా మాట్లాడింది నీ బిడ్డ రేపు దాని అయ్య గురించి నా అయ్య గురించి ఏహా అంటే నువ్వు గురి ప్రూజే మాట్లాడినా ప్రూజే నా క్యారెక్టర్ గురించి మాట్లాడుతాను క్యారెక్టర్ గురించి నిన్నెవడే నేను ముట్టుకుంటా అని కూడా ముందడికి కూడా రాడు అవును బిడ్డను మంతమంది ముట్టుకున్నాడు కదే నీ బిడ్డను మస్తు మంది ముట్టుకున్నారు కదా బానే బానే ఆ చాలా మీ అయ్యా అన్నాడు కానీ సంపాదిస్తాని అవునా నువ్వు ఆల్రెడీ నువ్వు ఆల్రెడీ బిడ్డ చెప్పింది నీ బిడ్డే చెప్పింది మీ అమ్మ కూడా ఒప్పుకున్నది సంపాదిస్తానని మా అమ్మ ఇంకా నువ్వు చౌరస్తాలు మాట్లాడితే ఎవరు ఎక్కువ ఓట్లు వేస్తారో దాని చౌరస్తాలు తీసుకుంటా నేను ఏంటిదే మా అమ్మ నువ్వు ఎవరు ఎవరు బయట మాట్లాడు సొంత మొగుళ్ళు మోసం చేస్తున్నావు ఏంటి సొంత మొగుడిని మోసం చేస్తున్నావు సొంత నువ్వు సొంత మొగుడిని నా మొగుడు గురించి చెప్పడానికి ఆ నువ్వు ముందు కాదే ఏ మోసం చేసినా అనేది నేను మాట్లాడను పబ్లిక్ మాట్లాడుతుంది టైం మాట్లాడుతుంది టైం మాయం మోసం చేసిండా నువ్వు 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 జగత్ నువ్వు జగత్ క్రిమినల్ జగత్ జగత్ క్రిమినల్ విభజించి పాలిస్తాడు నువ్వు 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 ని వాడు ఎంత క్రిమినల్ నాకు బాగా తెలుసు వాడు తెలుసా అవును అవును నీకొకే నీకోకే ఉండేటోళ్ళు అందరూ నీకొకే ఉండేటోళ్ళందరూ నీకు చుద్దపూసలు ఎవడైనా ఆంటీ మాట్లాడతా

నీ ప్రేషన్ తెలుస్తా నేను తెలుస్తాను బతుకు సంతోషం అబ్బో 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 నువ్వు మాట్లాడుతున్నావా నువ్వు మాట్లాడుతున్నావా కొండ సత్యనారాయణ మోసం చేస్తారా నువ్వు నువ్వు నువ్వే మోసం చేస్తున్నావు మొగుడికి నువ్వే చేస్తున్నావు నువ్వు నువ్వు చేస్తున్నావు నీ మొగుడికి వాడు రావాలని చూస్తున్నావు శ్రీనివాస రెడ్డి అంటూ ఉన్నావు నువ్వు నువ్వు మాట్లాడుతున్నావా నువ్వు మాట్లాడుతున్నావా శ్రీనివాస రెడ్డి గారు అంటూ నువ్వు నువ్వు నేను మాట్లాడి కదా నువ్వు నువ్వు ఆల్రెడీ చెడిపోయినా అని నువ్వు మాట్లాడుతున్నావా అని నా క్యారెక్టర్ గురించి నువ్వే నేను ఎంత నా మంచి రావే నువ్వు నా కాదు దుప్ప

చేస్తున్నావు మా అయ్య లేకపోతే నువ్వు లేవు నీ బతుకు లేదు ఎవ్వరు లేరు పోడు ఎడేపుకుంటా ఎక్కువ పో నువ్వు ఫోన్ చేస్తున్నావు అనే నాకు నువ్వు నాకు ఫోన్ చే నువ్వు మా అయ్య ఫోన్ చేసి మాట్లాడేది అనువైనవా నువ్వు నువ్వు ఒక ఫాల్ట్ గా అంటే నువ్వు మాట్లాడినావా ఎవరు వస్తా ఇచ్చి నిలబడి రావచ్చు నా గురించి కదా నువ్వు పెట్టాయి పెట్టాయి జీవితాలేండి బతులే బాగా తీట పడ్డద్దు తీట ఘోరంగా ఎదాలంటే వరంగల్ మొత్తం కదా అరే

తెలుసు అవును అవును తెలుసు కాబట్టి ఆ కాలేయంలో చర్లీ నా పేరు చెనిరి ఫస్ట్ తెలుసుని మాట్లాడవే నువ్వు మాట్లాడవే నువ్వు తెలుసు తెలుసు మీరు కొత్తగా బ్లాక్మెయిల్ మెయిల్ చేయాల్సిందే ఏలేదు మొత్తం నువ్వు సొంత మొగ్గు సొంత మొగ్గు గురించి చెప్పినావా నాకే చెప్పినావాడు నీ జీవితం అంతా నీ అవునే నువ్వు వెళ్ళిపోయి ఈ చరం దగ్గర నన్ను అంటావా పెద్దవాళ్ళు పెట్టాయి ఈరోజు మమ్మల్ని మాట్లాడుతున్నా సిగ్గునా వాళ్ళ ఇంట్లో గోగుడ్ పెట్టుకొని పక్కకే వస్తు పెట్టుకొని దీని తర్వాత మాట్లాడుతున్నావా పెట్ట